హైదరాబాద్ శిల్పారామంలోని షాపింగ్ కాంప్లెక్స్లను మంత్రి సీతక్క పరిశీలించారు. మహిళా సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి విభిన్న ఆలోచనలతో పథకాలు తీసుకువస్తున్నారని, అందులో భాగంగానే కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసేందుకు, అరవై నాలుగు లక్షల మంది మహిళలు సొంత కాళ్ల మీద నిలబడేందుకు పదిహేడు రకాల వ్యాపారాలను మాసెర్ఫ్ సంస్థ ద్వారా చేపట్టడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పేరిట అన్యాయం చేసిందని పాదయాత్ర చేసి నిరసన తెలిపిన రైతులు. రెండు లక్షల రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ చేసిన మోసాన్ని ఎండగడుతూ ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం కప్పర్లకు చెందిన రైతులు ఆరు కిలోమీటర్ల దూరం వరకు కాలి. సూర్యాపేటలో ఒకే ఇంటిపై దాడి చేసిన వానర సైన్యం. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రం భగత్ సింగ్ నగర్లోని ఓ ఇంటిపైన వందకు పైగా కోతులు ఒక్కసారిగా దాడి చేసి దాదాపు రెండు గంటల పాటు రణరంగం సృష్టించి నూజివీడులో వరద ఉధృతికి కోళ్ల మేతతో వెళ్తున్న లారీ కొట్టుకుపోయింది. డ్రైవర్ను పోలీసులు, స్థానికులు కాపాడారు. గబ్బర్ సింగ్ రీ రిలీజ్ ప్రెస్ మీట్లో నటుడు, నిర్మాత బండ్ల గణేష్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
మా ఫ్రెండ్ని అడిగా, ఈ వాచ్ ఎంత అంటే నలభై కోట్లు అన్నాడు. పెట్టుకుంటే లలిత జ్యువెలరీ ఒక ఫ్రెండ్ ఒక ఆయన అడిగితే, అదేంటన్నా లిమిటెడ్ ఎడిషన్ ఎనిమిదే చేశాడన్న ఉంటాయన్న, తర్వాత చేయరా అన్నాడు. అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్ లిమిటెడ్ ఎడిషన్ మనుషులను పుట్టిస్తాడు. ఒక చిరంజీవిని, ఒక పవన్ కళ్యాణ్ని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లిమిటెడ్ ఒక నరేంద్ర మోడీని, ఇట్లాంటి లిమిటెడ్ ఎడిషన్ కొందరు నూట ముప్పై కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడ్ ఎడిషన్ కొన్ని పీసులు ఉంటాయి. ఆ పీసులు మనం గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. కానీ వాళ్ళని మనలాగా అనుకుంటే మనం అంత ఎరుపు ఎవరు ఎవరు ఉండరు. Thank you, బాయ్ అన్న.
Ganesh గారు, గణేష్ గారు, గణేష్ గారు, ఒక్క నిమిషం.
అన్న సారీ.
అన్న.